ఇవ్వాలి రెండు జతల యూనిఫారం ఇవ్వాలి. ఆర్టీసీ పోర్టర్స్ రెండు జతల యూనిఫారం ఇవ్వాలి. ఉచిత వైద్య సదుపాయం. కమెంట్ సార్. సార్ విషయాలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మనం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీసీ పోర్టర్స్ సమస్యలపైన ఆర్టీసీ బస్ భవన్ ముందు ధర్నా నిర్వహించి ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్లో మనం పేర్కొన్నటువంటి అంశాలు చాలా అంశాలు కూడా ఆయనకు కూలంకషంగా వినడం జరిగింది. ఏంటంటే ఈవెన్ సివిల్ సప్లై కానీ, లేదంటే ఎఫ్సిఎల్ గోడౌన్ కానీ, లేదంటే అగ్రికల్చర్ మార్కెట్ హమాలి హమాలి మార్కెట్లలో కానీ హమాలీలకు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి హమాలీ రేట్లు పెంచుతారు. కానీ ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ఆర్టీసీలో గతంలో ఉన్నటువంటి ఏఎన్ఎల్ సర్వీస్ ఉన్నప్పుడు పది రూపాయలు ఉన్నటువంటి ఛార్జీలను ఇప్పుడు ఐదు రూపాయలకు తగ్గించడం అనేది తీవ్ర అన్యాయం. కాబట్టి కనీసం పదిహేను రూపాయలు కనీసం, ఎందుకంటే కనీసానికి కనీసం పదిహేను రూపాయల వరకు పెంచాలని చెప్పి వారికి డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఆర్టీసీ ప్రభుత్వం ఇచ్చేది కాదు మనకి ఇచ్చే అమౌంట్, లేదంటే మా ప్రభుత్వం నుంచి వచ్చేది కాదు, అంటే సరుకు రవాణా ద్వారా వచ్చేటటువంటి అమౌంట్లకెళ్ళి మనకు మనకి ఇచ్చే డబ్బులు ఎవరి మీద బడను పడేటువంటి పరిస్థితి లేదు. వారే చెప్తున్నటువంటి విషయం ఏంటంటే కార్గో నష్టాలు జరుగుతున్నారు, కానీ మనకు సంబంధించిన విషయం కాదు. కానీ మనకు ఇంత సరుకు రవాణా చేస్తుంటే కూడా కనీసం రోజు కూలీ ఐదు వందలు కూడా రానటువంటి పరిస్థితి. హైదరాబాద్ లాంటి నగరంలో కనీసం ఐదు వందల రోజు కూలి కూడా వస్తారనేటువంటి పరిస్థితి ఆర్టీసీ పోర్టర్స్ కార్మికులు ఎదుర్కొంటూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా మనందరం ఖండించాల్సిందే. ఖచ్చితంగా మనకు కనీస వేతనం రావాల్సిందే. అవసరమైతే అజీజ్ బాషా గారు ఇందాక చెప్పడం జరిగింది, కనీస వేతనాల చైర్మన్ కూడా మన మన రిప్రజెంటేషన్ ఇస్తాం, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి తెలియజేస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఆర్టీసీ పోర్టర్స్ అందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఎందుకంటే ఆర్టీసీ అంటేనే రైల్వే అంటేనే పోర్టర్స్తోనే నడిచేటటువంటి సంస్థలు. ఈ పోర్టర్స్ ఉండడం వల్లనే సరుకు రవాణా జరుగుతూ ఉంటుంది. కానీ కాబట్టి ఈ ఆర్టీసీ కార్మికులకు పోర్టర్స్కి అందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలి, కనీస వేతనాలు వచ్చే విధంగా ఆర్టీసీ హమాలీ రేట్లను పెంచాలి. అదేవిధంగా కనీసం రెస్ట్ రూములు ప్రభుత్వ నిబంధనల ప్రకారం రెస్ట్ రూమ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి రెస్ట్ రూమ్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు జతల యూనిఫారం ప్రైవే ఈవెన్ ప్రైవేటు సంస్థలలో కూడా రెండు జతల యూనిఫారం హమాలీలకు ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది కాబట్టి రెండు జతల యూనిఫారం ఇవ్వాలని చెప్పిండు. అదేవిధంగా ఆర్టీసీ హాస్పిటల్ ఏదైతే ఉందో హాస్పిటల్ ఆర్టీసీ హాస్పిటల్లో మనకు కూడా ట్రీట్మెంట్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ ఉద్యోగులకు వాళ్ళ ఫ్యామిలీలో అందరూ కూడా ఆర్టీసీలో ఉచిత బస్ పాస్ సౌకర్యం ఇవ్వాలని డిమాండ్ పైన ఈరోజు మనం చేసినటువంటి ధర్నా కార్యక్రమానికి మనందరం కూడా ఇవాళ సానుకూలంగా ఎండీ గారు స్పందించడం జరిగింది. భవిష్యత్తులో ఇది తక్కువ తప్పకుండా ఈ అంశాలన్నీ కూడా పరిశీలన చేస్తాం, సాధ్యమైనంత తొందరలో చేస్తామన్నమాట వారు కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా మన సమస్యల పరిష్కారం కోసం మనందరం ఐక్యమయ్యాం. భవిష్యత్ భవిష్యత్తులో కాకపోతే మరొకసారి రాష్ట్రంలో ఉన్నటువంటి పోర్టర్స్ అందరం కూడా ఐక్యమై మన ఈ ప్రభుత్వం పైన ఆర్టీసీ కార్పొరేషన్ పైన గట్టి ప్రెజర్ తీసుకొచ్చి మన డిమాండ్ సాధించుకోవడానికి అందరం కూడా కృషి చేద్దామని చెప్పి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.